గుడిలో దీపక్ మౌనికల పెళ్లి జరుగుతూ ఉంటుంది. దీపక్ మౌనిక మెడలో తాళి కట్టబోతూ ఉండగా అప్పుడు సూర్యప్రతాప్తో రూప, నాన్న నేను చెప్పేది నిజం, దయచేసి నన్ను నమ్మండి, మందారం బతికే ఉంది అని చెప్పి పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో సూర్యప్రతాప్ రూప మీద మండిపడుతూ, అసలు నీకేమైంది రూప, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా రూపని పక్కకు లాక్కొచ్చి పెళ్లి జరిపించండి పంతులు గారు అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటే ఇక పంతులు గారు మాంగళ్యం తంతునమేనా అంటూ దీపక్ చేతికి తాళిచ్చి మౌనిక మెడలో కట్టమని చెబుతూ ఉంటారు. ఇక దీపక్ ఎంతో ఆనందంగా మౌనిక మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. సరిగ్గా అదే టైంకి రాజు మందరాన్ని ఎత్తుకొని అలా మెట్లెక్కుతూ అమ్మాయి గారు అంటూ రూపని పిలుస్తూ మండపానికి వచ్చేస్తాడు. ఇక సూర్యప్రతాప్ రాజు తీసుకువచ్చిన మందారాన్ని చూసి షాక్ అవుతూ మందారం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దీపక్, మౌనిక, విజయాంబిక వీళ్ళంతా కూడా రాజు మందారాన్ని తీసుకురావడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.